వై ఎస్ ఆర్ C P అధ్యక్షుడు మాజీ సీఎం జగన్ మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా రచ్చబండ కార్యక్రమం అనే పేరుతో కోటి సంతకాల సేకరణ కపిలేశ్వరపురం మండలంలో ముమ్మరంగా జరుగుతోంది. అందులో భాగంగా ఈరోజు మంగళవారం మండల కేంద్రం కపిలేశ్వరపురం గ్రామంలో గల వై ఎస్ ఆర్ విగ్రహం వద్ద వైసీపీ శ్రేణుల ఆధ్వర్యంలో ప్రజల నుండి సంతకాలు సేకరణ కార్యక్రమం చేపట్టారు. మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ వల్ల వైద్య విద్య సామాన్యులకు పెను భారం అవుతుందని జడ్పీటీసీ పుట్టపూడి అబ్బు, మండల వైసీపీ అధ్యక్షుడు గూటం సత్యనారాయణలు ఆందోళన వ్యక్తం చేశారు.
వర్ధిల్లాలి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి తోట గారి నాయకత్వం, వర్ధిల్లాలి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం. మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ ఉపసంహరించుకోవాలి. మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ, మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ ప్రభుత్వం తక్షణం వెంటనే వెనక్కి తీసుకోవాలి. మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ ప్రభుత్వం వెంటనే.
కింద అది పక్కన ఆయిల్ గమ్మున రాయదు.
రండి, ఇలా ఎదురుకొచ్చింది. ఈ రోజున మన కోనసీమ జిల్లా మండపేట నియోజకవర్గం కపిలేశ్వరం మండలంలో కపిలేశ్వర గ్రామంలో మరి ఈ రోజున కోటి సంతకాల సేకరణ కార్యక్రమం మన జగన్మోహన్ రెడ్డి గారు, తోట త్రిమూర్తులు గారు మరి ఆదేశాల ప్రకారంగా ఈ రోజున కపిలేశ్వరంలో కోటి సంతకాలు మరి మొదలెట్టడం జరిగింది. మరి కోటి సంతకాలు అంటే ఈ మెడికల్ కాలేజీ అంటే ముఖ్యంగా ఈ రోజున మన మండల కన్వీనర్ గూటం సత్యనారాయణ గారికి, అలాగే మాజీ సొసైటీ సభ్యులు, అలాగే మన జగన్మోహన్ రెడ్డి గారు మరి ప్రైవేటీకరణ, మరి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ చేస్తున్నారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఏడు కాలేజీలు పూర్తి చేయడం జరిగింది. ఇంకో పది కాలేజీల ప- పది కాలేజీలు ప్రత్యేకంగా ఇంకా పూర్తి చేయటం జరుగుతూ ఉంది. మరి ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి ఈ ప్రైవేట్ కాలేజీలు ప్రైవేటీకరణ చేయటం ఈ కాలేజీలు సంభవమా? మరి ఇంతకీ ముఖ్యంగా చెప్పేది ఏంటంటే బడుగు బలహీన వర్గాలు కానీ మరి ఎవరికైనా వైద్యం అందాలంటే ఈ కాలేజీలు గవర్నమెంట్ పరంగా ఉంటేనే మరి వైద్యం అందిద్ది. మరి ఇటువంటి కాలేజీలు తయారు చేసినటువంటి అభివృద్ధిని, మరి జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి అభివృద్ధిని ఈ రోజున ప్రైవేటీకరణ చేయటం మరి ఎంతవరకు సాధ్యం? అసాధ్యం ఇది. మరి ఇది ప్ర- ప్రజలకు అందుబాటులో అయినటువంటి వైద్యం చేయటం మరి ఎవరి తరం? ప్రతి హాస్పిటల్కి వెళ్ళాలంటే లక్షల కోట్లలో మరి ఉన్న ఇల్లు అమ్ముకోవటం, మరి ఈ రోజున ఎంతో దారుణాతి దారుణంగా ఉన్నటువంటి పరిస్థితిలో ఈ కాలేజీలు ప్రైవేటీకరణ చేయటం సబబు కాదని మన జగన్మోహన్ రెడ్డి గారు కోరిక మేరకు మరి ఈ కోటి సంతకాలు పెట్టడం జరుగుతూ ఉంది. ప్రతి గ్రామంలో, ప్రతి మండలంలో, ప్రతి జిల్లాలో కూడా ముందస్తుగా ప్రతి ఒక్కరికి ముందుకు వస్తున్నారు. మరి ఈ క్రా- ఈ కార్యక్రమం మన కార్యకర్తలందరూ కూడా మరి మరి అందరూ కూడా ఉత్సాహంతో ఎదురుకే పూర్తి చేయాలని చెప్పేసి కోరుకుంటూ మరి సెలవు తీసుకుంటున్నాను.